అండి, welcome back to my channel. నేను మీ Sandhya mandra. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియో అయితే చాలా స్పెషల్ అనమాట నాకైతే. మేము ఈరోజు పొలం దగ్గరికి వచ్చాము. ప్రతి ఇయర్ మేము ఈ పొలంలో వరి అనేది వేసేది. ఫోర్ ఇయర్స్ బ్యాక్ చెరుకు వేసాము. మధ్య మధ్యలో పంట అనేది మార్చాలి కదా, అందుకే ఈసారి అయితే ఒక రెండు మళ్ళంతా బంతి తోట అనేది పెట్టాలని బంతి మొక్కలు అయితే తీసుకొచ్చారు మా వారు. ఇక్కడైతే మనం ఏ పని స్టార్ట్ చేసినా ఫస్ట్ అయితే దేవునికి మొక్కుతాం కదా. దేవుడు అయితే కొట్టేసి మొక్కలు తీయడం అయితే స్టార్ట్ చేశారు. ఒక్కొక్క మొక్కను జాగ్రత్తగా ఎలా తీస్తున్నారో చూసారా? మొక్కని పసిపిల్లల్లా జాగ్రత్తగా కాపాడుతున్నారు.
ఒక్కొక్కటే మొక్క పెట్టేది.
నేనైతే ఫస్ట్ ఒక ఐదారు మొక్కలు అనేది పెట్టాను. తర్వాత మిగిలిన వాళ్ళందరూ పెట్టడం స్టార్ట్ చేశారు. ఒక మొక్క వచ్చి మనకైతే నాలుగు రూపాయలు పడుతుందన్నమాట.
మొక్కలు జాగ్రత్త, ఒక్కటి కూడా ఎక్కువ వేయలే. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్క మొక్క కూడా ఎక్కువ వేయలేదు వాళ్ళు.
ఎంత పాటు పడ్డది?
నాలుగు రూపాయలు.
ఇక్కడైతే వీళ్ళందరూ పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఈ బంతి మొక్కల్లో రెండు కలర్స్ తీసుకొచ్చాము మేము. ఫస్ట్ అయితే ఒక కలర్ అనేది పెట్టడం స్టార్ట్ చేశారు. ఏ కలర్కి ఆ కలర్ సపరేట్గా తీసుకొచ్చాము. మేమైతే ఈ బంతి చెట్లు వేయడానికి ఫస్ట్ అయితే అంతా దున్నిచ్చి ఇలా డ్రిప్ సిస్టమ్ అయితే ఏర్పాటు చేశాము. ఇక్కడ ఈ పొలంలో నీటి సదుపాయం అయితే మంచిగానే ఉంది, కానీ డ్రిప్ ద్వారా అయితే మొక్కకి వాటరు కరెక్ట్గా అందుతుంది.
కర్రలు బాసి అవి పెడతాను కింద బాసి
అలాగే వాటర్ కూడా మనకు ఎక్కువ అనేది వేస్ట్ కాదు కదా, అందుకని డ్రిప్ అనేది ఏర్పాటు చేశాము.
మోతలు పోసుకొని నేల.
ఇలా మనకు డ్రిప్ వాటర్ పడే దగ్గర మొక్క అనేది నాటామన్నమాట. మేము స్టార్ట్ చేసినప్పుడు చాలా ఎండగా ఉండే, వెదర్ అయితే మారిపోతుంది. ఇది ఇంకొక కలర్ అనమాట, బంతిలో ఎల్లో కలర్ ఇది. వీటిని కూడా ఇలా సపరేట్గా తీసుకొచ్చి కొన్నిసార్లు ఎల్లో కలర్ అనేది పెట్టాము. ఫస్ట్ టైం అనమాట మేమైతే బంతి చెట్లు అనేది వేయడము. ఇక్కడైతే వర్షం అనేది రావడం స్టార్ట్ అయ్యింది, చినుకులు అయితే పడుతున్నాయి. మధ్యలోనే వర్షం అనేది చాలా ఎక్కువైందని అందరు ఆపేసి పక్కకి వెళ్ళారు. వెదర్ అయితే చాలా బాగుంది కదా చూడడానికి. వర్షం తగ్గిపోయిన తర్వాత కొన్నిసార్లలో బెండ చెట్లు కూడా, బెండ గింజలు అనేది తీసుకొచ్చామన్నమాట. బెండ గింజలు కూడా పెట్టేశారు. మళ్ళీ ఈ వీడియో నెక్స్ట్ డే అనమాట. మనకు బంతి మొక్కలు అనేది కొన్ని తక్కువ పడ్డాయి కొన్నిసార్లలో. మళ్ళీ మొక్కలు అనేది తీసుకొచ్చాము. తీసుకొచ్చి ఆ మిగిలిన సాలలో ఈరోజైతే నేను మా వారు ఇద్దరమే పెట్టాము. ఈరోజైతే ఎండ చాలా ఉంది. ముందు రోజైతే ఎండ అనేది మేము పెట్టే టైంకి తగ్గి వర్షం అనేది వచ్చింది బాగా. ఇక్కడైతే బంతి చెట్లు పెట్టడం అయితే అయిపోయింది. తర్వాత ఇక్కడ మా వారు టమాటా చెట్లు కూడా తీసుకొచ్చారు. టమాటా, వంకాయ చెట్లు, మిర్చి, ఇలా మనకి ఇంట్లోకి కూడా అన్ని కూరగాయలకు కావాలి కదా, వాటన్నిటి కోసం కూడా అన్నీ ఒక్కొక్క సాలు అని అంటే కూరగాయలు అయితే వేసుకున్నాము. కూరగాయ మొక్కలు అయితే వేసాము. ఇక్కడ నేనైతే గోకర గింజలు అనేది పెడుతున్నాను.
మట్టికి ఎక్కువ పుడపకు. ఇందులో బెండమ్మ గింజలు ఏడు ఏమన్నా
అవి సేమ్ అవి గుండుగా వెళ్తాయి
ఇవి
ఇట్లా ఆకులు ఇట్లా ఆకులు రెండు రెండేనా? ఒక్కొక్కటి అయితే రెండు సార్లు వస్తుంది.
రెండు రెండు.
ఎండ అయితే చాలా ఘోరంగా ఉంది. అలాగే ఇవైతే వంకాయ మొక్కలు అనమాట. ఇవి కూడా పెట్టేశాము. మనకు ఇలా ఒక్కొక్క సాలని కూరగాయలు పెట్టుకుంటే మనకి ఇంట్లోకి కూడా కూరగాయలు సరిపోను వస్తాయి కదా, అందుకనేసి ఇలా ఒక్కొక్క సాల అయితే ఇంట్లోకి సరిపడానికి కూరగాయలు అయితే పెట్టేశాము.
చిక్కుడు గింజలు.
చిక్కుడు గింజలు కూడా పెట్టేశాను. సౌండ్ అనేది పక్షుల సౌండ్ బాగా వస్తుంది. ఇక్కడైతే నా పని అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడైతే వరికి నారైతే పోసాము. మా వారైతే గడ్డి మందు అనేది కొడుతున్నాడు అనమాట చుట్టూ. ఇక్కడ వరికి నారు వేసాం కదా, ఆ నారుకైతే యూరియా అనేది చల్లుతున్నాడు. మా పని అయితే కంప్లీట్ అయిపోయింది ఈ రోజుకైతే. మీ అందరికీ ఎలా అనిపించింది ఈ వీడియో? ట్రైన్ చూసారా? చిన్నప్పుడు ట్రైన్ కానీ హెలికాప్టర్ కానీ చూడాలంటే చాలా హ్యాపీగా అనిపించేది.